జన విజ్ఞాన వేదికగా మేము కొన్ని విషయాల్ని ప్రాక్టికల్గా చూసాం. మన జిల్లా పొట్టి శ్రీరాములు గారి పేరు మీద ఉన్నటువంటి పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా. పొట్టి శ్రీరాములు గారి గ్రామం స్వగ్రామం అయినటువంటి ఆయన పుట్టిల్లు ఊరు జువ్వలదిన్నె. జువ్వలదిన్నె అనేటువంటి గ్రామంలో ఒక యాభై ఇళ్ళు తగలబడ్డాయి. యాభై ఇళ్ళు అంటే ఒక్కసారి తగలబడ్డం కాదు, రోజుకు రెండు మూడు చొప్పున తగలబడతా ఉండేది. అలా ఇళ్ళు తగలబడుతూ ఉంటే గ్రామస్తులంతా ఏమనుకున్నారంటే, ఏదో గ్రామానికి ఏదో అరిష్టం జరుగుతూ ఉంది, రోజుకు రెండు మూడు ఇళ్ళు తగలబడతా ఉన్నాయి అన్నటువంటి దానికోసం భయపడి వాళ్ళు కాస్త రకరకాలైనటువంటి సోదులు ప్రశ్నలు వీటన్నిటిలోకి వెళ్ళిన తర్వాత మీ గ్రామానికి అరిష్టం వచ్చింది, మీ గ్రామం మొత్తం తగలబడిపోద్ది, కాబట్టి మీరు ఏదో పూజలు చేసుకోండి అని చెప్పి చెప్పారు. ఆ విషయం తెలుసుకున్న తర్వాత జన విజ్ఞాన వేదిక ఆ గ్రామానికి వెళ్ళాం. వెళ్ళి ఏందయ్యా ఈ గ్రామంలో ఏం జరుగుతుందని విచారిస్తూ ఉన్నాం, ఏం జరిగేది ఏముందయ్యా చూడు తగలబడుతుందని చెప్పి ఒక ఇంటిని చూపించారు. అందరూ చూస్తుండగానే ఆ ఇల్లు తగలబడతా ఉంది. కొద్దిసేపటికి ఇల్లు తగలబడడం ఆగిపోయింది. పోయి అక్కడ చూసాం, కానీ ఏందయ్యా అంటే ఏదోనయ్యా తెలియదు అన్నారు. మరి తగలబడుతుంది అన్నప్పుడు ఎవరో ఒకరు తగలబెట్టాలి కదా అంటే, తగలబెట్టేది ఏముందయ్యా, అది అంతా పెద్ద అరిష్టం జరుగుతూ ఉంది గ్రామంలో, ఇప్పటికే చాలా తగలబడ్డాయన్నారు. మేము మొత్తం గ్రామాన్ని సర్వే చేసాం. సర్వే చేసి చెప్పింది ఏమంటే, ఈ గ్రామంలో ఎవరో తగలబెడుతున్నారు, దానిపాటికి తగలబెట్టే సమస్య లేదు అన్నాం. భలే వాళ్ళు కదా, మేము కళ్ళ ముందు యాభై ఇళ్ళు చూసాం, దానిపాటికి ఏ తగలబెడుతున్నాయన్నారు. లేదయ్యా దానికి ఎవరో తగలబెడుతున్నారు, దానిపాటికి తగలబడవు అంటే దగ్గర ఉన్నారు, కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది, ఇల్లు తగలబడిపోతూ ఉంది, ఎవరు లేరు మనుషులు తగలబడుతున్నాయంటే మీరు చెప్పండి కావాలని మేము ఇక్కడి నుంచి ఏ ఇల్లు తగలబెట్టమంటే ఆ ఇల్లు తగలబెడతామని చెప్పాం. పలానా ఇల్లు తగలబెట్టమన్నారు. సరే రెడీ అయ్యి తగలబెడుతున్న సందర్భంలో వాళ్ళు వచ్చి మా ఇల్లే కనిపించిందంట మీకు పనికిమాలోరా, అన్ని ఇళ్ళు తగలబెట్టి చేస్తాడు, మా ఇల్లు కూడా మీరు తగలబెడతారా అని చెప్పి మమ్మల్ని తిట్టారు. సరే ఏం చేయాలా ఏదో విధంగా చెప్పండి, మేము తగలబెడతాం ఏదైనా సరే కావాలంటే. సరే ఒక గడ్డి వామిని చూపించి దాన్ని తగలబెట్టమన్నారు. సరే రెడీ అయ్యాం. ఒక పెద్ద ఆయన వచ్చి పశువుల నోటి దగ్గర గడ్డి తీయడం మీకెట్ట బుద్ధి లేదయ్యా అన్నాడు. ఏం చేయాలని అర్థం కాల. సరే అక్కడ అందరినీ పిలిచి లేదయ్యా ఎవరో తగలబెడుతున్నారు నమ్మండి అంటే లేదు అన్నారు. ఆ గ్రామంలోనే ఒక టెంపుల్ ఉంది, కొద్దిగా లోతుగా లోయలాగా ఉన్నటువంటి టెంపుల్. ఆ టెంపుల్ దగ్గరికి పోయి, మీరు అందరు కూర్చోండి, మేము ఇక్కడ ఒక టెంకాయ తగలబెడతాం చూడండి అంటే సరే కూర్చున్నారు. ఒక టెంకాయని అందరి ముందు పెట్టి మేము తగలబెట్టాం. తగలబెట్టగానే వెంటనే అందరూ సార్ ఇదే విధంగా తగలబడుతుంది, అన్ని ఇళ్ళు కూడా ఇట్నే ఉన్నాయి సార్, అదే రకంగా పొగొచ్చింది, అదే రకంగా వాసన వచ్చింది అన్నారు. అదేనయ్యా మేము చెప్పేది, ఎవడో తగలబెడుతున్నాడు మీరు గమనించండి అని చెప్పాం.
మరి మీరు టెంకాయని ఎలా తగలబెట్టారు అన్నాడు. మేము తగలబెట్టింది ఏంటంటే ఆ టెంకాయ బొచ్చోడ తీసి దాంట్లో ఉన్నటువంటి మేము కొద్దిగా కాల్షియం కార్బైడ్ అనే కెమికల్ దోపి హోం పట్ హోం పట్ హోం పట్ అని చెప్పి దాని మీద కనుక్కొని అటగాని చల్లితే, నీళ్లు చల్లితే అదే బగ్గును మండది. ఆ కాల్షియం కార్బైడ్ని మేము కిరోసిన్లో దాచిపెట్టుకొని తీసుకుపోయి అక్కడ దాన్ని ఆ పని చేసాం. అది మామూలుగా చేసే మ్యాజిక్ అదే. అప్పుడు వాళ్ళందరూ ఒప్పుకున్నారు, నిజమేనా ఎవరో తగలబెడుతున్నారని. మరి వాళ్ళు అడిగిన ప్రశ్న ఏంటంటే, ఇంతను మీరు చెప్పినప్పుడు ఆ తగలబెట్టే మనిషిని ఏదో కూడా చెప్పండి, దాని సంగతి మేము చూసుకుంటాం అన్నారు. అయ్యా మనిషిని మేము చెప్పేది కాదు, మీరే గమనించుకోండి, తప్పకుండా మనిషి తగలబెడతాడంటే సరేలేని గమ్ముకున్నారు. మొత్తం మీద వాళ్ళ గ్రామస్తులు ఇంకో ప్రశ్న వేశారు, మీరు మనిషి తగలబెట్టుతున్నారని ఎట్ట చెప్పగలుగుతున్నారని. మేము తిరిగి తిరిగి గమనించిన విషయాలు రెండు మూడు. ఒకటి, ప్రతి ఇల్లు కూడా రోడ్డు దగ్గరలో ఉన్నది తగలబడుతుంది. రెండు, ప్రతి ఇల్లు కూడా నడి కొప్పు తగలబడడం లేదు, పక్కన తగలబడుతుంది సూర్యులో. ఏం చేస్తున్నాడు, ఈ కాల్షియం కార్బైడ్ని పోతూ పోతూ చూరులో దోపేసి వెళ్ళిపోతాడు. కొద్దిసేపు తర్వాత అదే తగలబడదు, కిరోసిన్ డ్రై అయిపోయిన తర్వాత తగలబడిపోద్ది. ఇదయ్యా జరిగిందని చెప్పొచ్చిన తర్వాత వాడు పోయేటప్పుడు మాత్రం పర్వాలేదా మీరు మంచి పని చేశారని చెప్పి మాకు టీ ఇచ్చి పంపించారు. పొద్దు ఫస్ట్లో ఏమో తిట్టారు, తర్వాత టీ ఇచ్చి పంపించారు. వారం తరువాత మా హాస్పిటల్కి ఆ వ్యక్తి ఒక వ్యక్తి వచ్చి, సార్ మేము పట్టేసాం కాల్చినోడి అన్నాడు. ఏందయ్యా అంటే వాడికి ఒక మంత్రం చెప్పారంట, అంకాళ కుంక అని చెప్పి ఒక ఇల్లు తగలబెడితే, వంద ఇళ్ళు తగలబెడితే అమోఘమైన శక్తులు వస్తాయని చెప్పారంట. వాడు అందుకని యాభై ఇళ్ళు తగలబెడతా ఉన్నాడు ఆ ఊర్లో ఉన్న వ్యక్తి. చూడండి, సైన్స్ని వాడు ఉపయోగించుకున్నాడు. సైన్స్ని మనం అర్థం చేసుకోలేక మోసపోతున్నటువంటి పరిస్థితి కనిపించింది. ఇదే రకంగా ఒక గ్రామంలో ఒక స్కూల్లో పిల్లలందరూ కూడా బడి మానేశారు. ఏంది అంటే ఆ స్కూల్లో దెయ్యం ఉందని. దెయ్యం ఎట్టుందా అంటే దెయ్యం ఉందంటారు. మేము గ్రామానికి పోయి పరిశీలించాం, దెయ్యం లేదయా, దెయ్యాలు లేవు అంటే లేదు లేదు దెయ్యం ఉంది. సగం రేత్రప్పుడు పన్నెండు గంటలప్పుడు మాత్రం ఆ స్కూల్లో నుంచి అని సౌండ్ వస్తుందట. రోజు వస్తుంది. పక్కింటోళ్ళు చెప్తున్నారు, ఊళ్ళో అందరూ చెప్తున్నారు, దెయ్యం సౌండ్ అయినా అది దెయ్యం అన్నారు. సరే దెయ్యాలు ఉండే సమస్య లేదని చెప్పి మేము రాత్రి అక్కడే పడకేసి కూర్చుంటే మాకు కూడా సౌండ్ వచ్చింది. సౌండ్ వచ్చింది ఏంటంటే వెజిబేరీ చేసుకుంటే ఆ పక్కింటి అతను అరుస్తున్నాడు. ఎందుకు అరుస్తున్నాడు అంటే స్కూల్ మూసేస్తే వాడు పశువులు కట్టేసుకోవడానికి స్థలం దొరకదని. వాడి పని వాడిది. ఇలా అనేకం ఉన్నాయి మిత్రులారా. అందుకనే ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు సైన్స్ డే సందర్భంగా మనం అర్థం చేసుకోవాల్సింది, మనకు అందుబాటులో ఉన్నటువంటి సైన్స్ని, మనకు అందుతున్నటువంటి సైన్స్ని ఉపయోగించుకొని ఆ నాలెడ్జ్ని పెంచుకోవాలి.